హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Life with Lakshmiraju. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో మనం వేడి వేడి చిల్లిగారని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. గారెల కోసము అరకిలో మినపప్పుని తీసుకొని ఓవర్ నైట్ వరకు సోక్ చేసి వాష్ చేసి పక్కన పెట్టాలి. స్పైస్ కోసము కట్ చేసుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, నాలుగు స్పూన్ల జీలకర్ర. తర్వాత గ్రైండర్లో కట్ చేసుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి వేసి వాష్ చేసుకున్న మినపప్పు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇవి ఇలా గ్రైండ్ అవుతుండగా మనం ముందుగా పక్కన పెట్టిన నాలుగు స్పూన్లు జీలకర్రను కూడా యాడ్ చేసి మీ టేస్ట్కు సరిపడిన సాల్ట్ కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టాలి. తర్వాత గారెల కోసం ఆయిల్ని హీట్ చేయాలి. ఈలోపు మెత్తగా గ్రైండ్ గ్రైండ్ చేసుకున్న గారెల పిండిలోకి కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. పుదీనా, కొత్తిమీర గారెల పిండిలోకి బాగా కలిసిన తర్వాత గారెల పిండి అనేది చిన్న చిన్న ఉండలుగా తీసుకొని బాగా తడి చేసుకున్న క్లాత్ మీద ఒత్తుకుంటూ మధ్యలో హోల్ పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఈ గారెలు అనేది ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఒకటి ఒకటిగా బాండీలో సరిపోయే విధంగా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవడమే. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ క్రిస్పీ చిల్లు గారెలు రెడీ. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. Thank you for watching.